Hi friends, welcome to my channel, welcome to my vlog. So ఇవాళ నేను మార్కెట్లో ఉన్న చాలా స్పెషల్ అండ్ చాలా బిగ్ మార్కెట్ ఇది. సో షాపింగ్ చేయడానికి వచ్చా. ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. సో మా సిస్టర్ ఇంకా నేను వచ్చాం షాపింగ్కి. షాపింగ్ అయితే ఇద్దరం కలిసే వెళ్తాం ఎప్పుడైనా. సో మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట ప్రియా. మేము ముగ్గురం అయితే ఎక్కువగా షాపింగ్ చేస్తాం కలిసి. ఏం తీసుకున్నా, చిన్న ఇయర్ రింగ్స్ తీసుకున్నా కూడా ముగ్గురమే వస్తాం మార్కెట్కి ఎక్కువగా. సో ఫస్ట్ ఈ షాప్లో విజిట్ అయ్యాము. సో మా తమ్ముడి కోసం ఏదైనా మంచి షర్ట్ ఏమైనా తీసుకుందామని. చాలా వెరైటీస్ అయితే ఉండే ఈ షాప్లో, ఎస్పెషలీ జెంట్స్ కోసమే, బాయ్స్ కోసమే ఈ షాప్. సో ఇక్కడైతే నేను చూస్తున్నాను అనమాట. సో నాకు ఫస్ట్ షర్టే చాలా నచ్చేసింది, ఆ కలర్ చాలా బాగుంది. బట్ లేడీస్ గురించి అయితే <laughs> మనందరికీ తెలిసిందే, నచ్చినా కూడా ఇంకా చూస్తాం, ఇంకా చూస్తాం, ఇంకా బెస్ట్ అనుకోవాలి, అంటే ఇంకా బెస్ట్ అనేది వెతుకుతాం అనమాట. సో నేనైతే ఇంకా చూస్తున్నాను, లైట్ కలర్, డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి. సో ఎన్ని షర్ట్స్ తీయించాను చూడండి. సో ఈ షర్ట్ అయితే నాకు నచ్చింది, క్లాత్ కూడా డిఫరెంట్గా ఉంది. బట్ మా చెల్లి అంటుంది వాడి దగ్గర అన్నీ లైట్ కలర్సే ఉన్నాయి అక్క, ఏదైనా డార్క్ కలర్ తీసుకోమని. సో ఫస్ట్లో చూసిందే తీసుకున్నాను నేనైతే, ఆ షర్టే తీసుకున్నా. చూడండి మా దర్శిత్ కెమెరా ఆన్ చేస్తే చాలు వచ్చేస్తాడు ఫేస్ చూపించడానికి. సో ఫైనలీ అయితే షర్ట్ అయితే పర్చేస్ చేస్తాను ఇక్కడ నుండి ఒకటి. సో ఇంకా బయటకి అయితే వచ్చేసాము. సో బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే మేము సోఫా కవర్స్ చూస్తున్నాము ఇంటి కోసం. సో దాని ముందే షాప్ ఉంది. షాప్లో ప్రతి డ్రెస్ 350 సేల్లో నడుస్తుంది. సో వన్ డే బ్యాక్ నేను మా సిస్టర్ కోసం తీసుకున్న 350కి. తను వియర్ చేస్తుంది చూడండి ఎంత బాగుంది డ్రెస్. తను కూడా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది ఆ డ్రెస్లో. సో వన్ డే ముందే తీసుకున్న ఈ డ్రెస్ ఈ షాప్లో. సో ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి 350కి, లేకపోతే 800 అయితే కంపల్సరీ ఉంటుంది. సో ఇక్కడైతే బార్గింగ్ చేస్తున్నాను నేను. నా ఫ్రెండ్ ఎక్కువ బార్గింగ్ చేస్తాం ఏమైనా తీసుకున్నా కూడా. ఫస్ట్ అయితే అంకల్ 750 చెప్పారు కవర్స్ మాకు. మళ్ళీ బార్గింగ్ చేస్తే 700కి వచ్చారు. మళ్ళీ ఇంకా బార్గింగ్ చేస్తే 650, ఇంకా లాస్ట్కి 600కి అయితే వచ్చారు. అతని ముందు మేము తెలుగులో డిస్కస్ చేసుకుంటుంటే అతను మాకు అంటున్నారు నాకు తెలుగు వచ్చని. సో ఫైనల్లీ తీసుకున్నాం. సో ఇక్కడ ఒక పాప అయితే ఎయిర్ క్రాఫ్ట్స్ అమ్ముతుంటుంది. సో మా దర్శిత్కి మా దిష్కి ఒక్కొక్కటి తీసుకున్నా. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం ఇంకా వేరే షాప్లో విజిట్ చేయడానికి. సో ఇక్కడ మా బిలాయిలో స్పెషల్ షాప్ ఇదనమాట. మన సౌత్లో సౌత్ ఐటమ్స్ ఎక్కువగా దొరుకుతాయి ఇక్కడ. సో మనకు కావాల్సిన జ్యువెలరీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, పట్టు సారీస్ అయినా, బ్రైడల్ పట్టు సారీస్, బ్రైడల్ లెహంగాస్ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. సో నేనైతే చూస్తున్నాను ఇప్పుడు ఏం తీసుకోవాలని చెప్పి.
సో ఫస్ట్ అయితే ఫ్లవర్స్ అయితే చూస్తున్నా. నాకు వైట్ కావాలనుకున్నా, బట్ వైట్ అవైలబుల్గా లేదని చెప్పారు. ఆరెంజ్ కూడా బాగుంటుందమ్మా అని చెప్పారు. సో డాన్స్ వీడియోస్కి అయితే బాగుంటుందని చూస్తున్నా. సో మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చూపిస్తున్నారు ఇక్కడ. సో 2500కే మనకి 2 మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే వస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. సో నా పెళ్ళి అయితే 8 ఇయర్స్ అయిపోతుంది. సో అప్పుడైతే ఈ ట్రెండ్ అయితే అంత లేదు, అండ్ నేను కూడా అంత వియర్ అయితే చేయలేదు. సో చాలా బాగుంది డిజైన్ అయితే, నాకు చాలా నచ్చింది. సో నాకైతే మెరూన్ కలర్లో కావాలి. సో నా పెళ్ళి శారీ అయితే మెరూన్ అండ్ వైట్ కలర్లో ఉండే. సో మెరూన్ కలర్ బ్లౌజ్ తీసుకుంటామని చూస్తున్నా. సో ఫైనల్లీ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం అండ్ బ్లౌజెస్ చూస్తున్నాం. ఇంకా ఇక్కడైతే ఇంకా వెరైటీస్ ఉన్నాయి. సో స్పెషలీ ఆమె మాకు చూపించారు బ్రైడల్ జ్యువెలరీస్ అన్నమాట. చూడండి, మొత్తం స్టార్టింగ్ 4000 నుండి కింద వరకు 2000 వరకు ఉంది. నేను అడిగాను ఆమెకి, ఈ కలర్ కూడా ఊడిపోతుందా అంటే లేదు, ఇది ప్యూర్ కాపర్తో చేశారు, కలర్ ఏమీ ఊడదు, చాలా బాగుంటుంది. సో ఈ మధ్యన బాగా ట్రెండ్లో ఉంది, ఎక్కువ ఇలాంటివి వేసుకుంటున్నారు. సో మనకి మీషోలో దొరికిన జ్యువెలరీస్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి షాప్లో, చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. డెఫినెట్లీ షాప్కి అయితే విజిట్ అవ్వండి. సో గౌరిక్ సారీస్ అన్నమాట, తప్పకుండా వెళ్ళండి. బిలాయిలో ఉన్న వాళ్ళైతే నా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తుంటే. సో మా దర్శిత్ అయితే చాలా హ్యాపీ అయిపోయాడు అబ్బా ఎయిర్ క్రాఫ్ట్స్ పట్టుకొని. సో ఫైనల్లీ వేరే షాప్కి వెళ్తున్నాం. యాక్చువల్గా నేను 1 డే బ్యాక్ ఒక డ్రెస్ చూసాను, చాలా నచ్చింది అది నాకు. బట్ నేను పర్చేస్ చేయలేదు, నేను ఎందుకంటే బ్యాగ్లో ఎక్కువ మనీ నేను తీసుకెళ్ళలేదు కాబట్టి వచ్చేసాను ఇంటికి. అండ్ ఇప్పుడైతే ఆ షాప్ వెతుకుతున్నాను నేను నా ఫ్రెండ్ ఇద్దరం వెతుకుతున్నాము. సో ఇది చాలా బిగ్ మార్కెట్. నేనైతే ఒక 8 మంత్స్కి 1 ఇయర్కి ఒకసారి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తాను కాబట్టి ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతాను. సో ఫైనల్లీ అయితే నాకు ఆ డ్రెస్ కనిపించింది. మా చెల్లికి చెప్తున్నాను తొందరగా రమ్మని. సో చూడండి ఎలా పరిగెడుతున్నాను అసలు. నాకు ఏదైనా నచ్చేస్తే అంతే మరి, నేను ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలని చూస్తాను. సో ఈ డ్రెస్సే అనమాట, చాలా నచ్చింది నాకు. సో ఫైనల్లీ షాప్కి అయితే విజిట్ అయిపోయాము. సో మా ఫ్రెండ్ అనింది ఇంకా కలర్స్ చూద్దాం ఏమో ఇంకా మంచి కలర్స్ ఉంటే అని. సరే ఓకే అని చెప్పాను తనకి. సో తనకి ఎక్కువ నా సెలెక్షన్స్ నచ్చవు, ఆంటీ సెలెక్షన్స్ అంటది ఎప్పుడైనా. కానీ మళ్ళీ సరే ఓకే తీసుకుందాం చూద్దామని చెప్తుంది.
సో నాకైతే ఎక్కువ ట్రెడిషనల్ వేర్స్ అయితే ఇష్టం. వెస్ట్రన్ కూడా వేసుకుంటాను కానీ ఎక్కువ ట్రెడిషనల్గా ఉండాలంటే ఇష్టం నాకు, సూట్స్, సారీస్ అలాంటివి. సో కలర్స్ అయితే చూపిస్తున్నారు చూడండి ఎంత బాగుంది. నేవీ బ్లూ కలర్లో రెడ్ అండ్ సిల్వర్ థ్రెడ్తో డిజైన్, అలాగే రెడ్ కలర్ చున్నీ ఇచ్చారు. సో వన్ డే బ్యాకే నేవీ బ్లూ కలర్ డ్రెస్ తీసుకున్నాను కాబట్టి తీసుకోలేదు. అండ్ then ఇది లైట్ బ్లూ కూడా అనలేము, చాలా డిఫరెంట్ కలర్ అనిపించింది. అండ్ లైట్ ప్యారెట్ కలర్లో దుపట్టా వచ్చింది. సో ఈ డ్రెస్ అయితే మా ఫ్రెండ్కి చాలా నచ్చింది, ఇది ట్రై చేయమనింది నాకు, ఒకసారి ట్రై చేసి చూడు. నాకైతే అంతగా అంటే నచ్చలేదు, బట్ తన కోసం అయితే ట్రై చేశాను. సో మా సిస్టర్ కూడా అనింది వద్దు ఇది వద్దు అని చెప్పింది. సో తర్వాత నా ఫ్రెండ్ కూడా వద్దనేసింది. సో అప్పుడే మా మమ్మీ అయితే కాల్ చేసింది తొందరగా ఇంటికి రమ్మని, పాప ఏడుస్తుందని. సో ఫైనల్లీ అయితే బాగుందని చెప్తుంది, బట్ సరేలే రెడ్ అండ్ మెరూన్ కలర్ మధ్యన ఉంది అది తీసుకోమని చెప్పిన తర్వాత తనైతే. సో చున్నీ వచ్చేసి మనకి దీనిలో ఎల్లో కూడా కాదు ఆరెంజ్ కూడా కాదు, మిడిల్ కలర్ వచ్చింది. అండ్ మెరూన్ అండ్ రెడ్ మధ్యన ఉన్న కలర్ ఇది చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు, అదే తీసుకున్నా. 2000 అయితే చెప్పారు. సో నేను చాలా బాగా బార్గెన్ చేస్తానండి. మా సిస్టర్ చూడండి, తనైతే షాపింగ్కి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. తను ఏమైనా కావాలన్నా నాకే అంటూ ఉంది, అక్క నువ్వే సెలెక్ట్ చేయి. తనని మాత్రం వేసుకుంటుంది, తను ఒక్కదానికే పనికి వస్తుంది, దీనికోసమే ఈ పనే చేస్తుంది ఎప్పుడైనా. దాన్ని స్పీడ్ స్పీడ్గా తొందర తొందరగా ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. సో మా బాబుకి మా ఫ్రెండ్ అయితే స్కూటీ పైన కూర్చొని పెట్టుకుంది. చాలా రష్గా ఉంటుంది ఇక్కడైతే. సో ఈ బిలై మార్కెట్లో అయితే ప్రతిదీ మీకు దొరికిపోతుంది. సో వెజిటేబుల్స్ అయినా, క్లాత్స్ అయినా, గోల్డ్ షాప్ అయినా, షూస్, సారీస్ అండ్ వెజిటేబుల్, అలాగే నాన్ వెజ్ షాప్ ఆపోజిట్లో ఉంటుంది, అన్నీ ఒక ప్లేస్లోనే. సో ఇక్కడైతే నేనైతే ఇయర్ రింగ్స్ చూస్తున్నా. ప్రతి ఇయర్ రింగ్స్ ఓన్లీ 30 రూపీస్ నుండి స్టార్ట్ అనమాట. సో వీడియోస్కి అయితే బాగుంటుందని చూస్తున్నా, కానీ నేను మర్చిపోయాను మా మమ్మీ ఫోన్ చేసిందని చెప్పి. సో మా చెల్లి అయితే అంటుంది, అక్క పద మర్చిపోయావు ఏంటి, మమ్మీ ఫోన్ చేసింది తొందరగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి. ఇప్పుడైతే నేను చూస్తున్నా ఇయర్ రింగ్స్. సో నాకు కొన్ని ఇయర్ రింగ్స్ నచ్చాయి. అప్పుడే మా చెల్లి మళ్ళీ అనింది పద వెళ్ళిపోతామని. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బయలుదేరుతున్నాం ఇంటికి. సో నాకు అయితే షాపింగ్ బాగా ఇష్టం. ఇది బయట స్ట్రీట్ షాపింగ్ అనమాట. స్ట్రీట్ షాపింగ్ ఎక్కువగా ఇష్టం. ఇయర్ రింగ్స్, శాండిల్స్, బ్యాగ్స్ ఇవన్నీ బయట ఉంటాయి.
సో ఫ్రెండ్స్ ఫైనల్ ఇంటికి అయితే వచ్చేసాను. సో మా మమ్మీ అయితే పాలక్ పనీర్ చేశారు, నాకు చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. అండ్ అలాగే వెజ్ పులావ్, బగారా రైస్ చేశారనమాట. సో ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చి ఉంటుంది. నచ్చినట్టుగా అయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.